ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం పునర్నిర్మాణం చేసుకోవాలంటే ఈ 5 సంవత్సరాలు సరిపోతుందా? ముఖ్యంగా మనం 10 సంవత్సరాల పాటు ఇక్కడ అధికారంలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అయితే గత పరిస్థితులు కానీ మనం చూస్తే పార్టీ అధికారం కోసం ప్రతి కార్యకర్త కూడా కష్టపడి పార్టీని అధికారంకు తీసుకొచ్చి అధికారం నడుస్తున్నప్పుడు, మళ్ళీ అధికారంలో ఉన్నప్పుడు కాస్త కార్యకర్త దూరం అవుతున్నటువంటి సందర్భాలు చూసాం. ఈసారి అటువంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఉండడం కోసం ఖచ్చితంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అందుకే ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి నామినేటెడ్ పదవుల ద్వారా వాళ్ళని ప్రభుత్వంలో భాగస్వామ్యం చేయడానికి మేము కృషి చేస్తాం, దాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.